చాణక్యానందలహరికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. మనకి స్వాతంత్రం వచ్చి కానీ మనము ఏం సాధించాం, మన పిల్లలకి ఏం నేర్పుతున్నాం, అది ఒక ప్రశ్నగా మిగిలిపోకూడదు కదండి. మనం అమ్మ నాన్నలను, దైవాన్ని, గురువుని ఎంతో భక్తిగా పూజిస్తాం, ఆరాధిస్తాం, గౌరవిస్తాం. అలాగే మన భారతమాతని, జెండాని, మన దేశ నాయకులని తప్పకుండా గౌరవించి తీరాలి. మన దేశ నాయకులు ఎంత కష్టపడ్డారండి మన భరతమాత శృంఖలాలని ఛేదించడానికి. నాయకులందరిది ఒక్కొక్క వాదం, హింస అహింస, కానీ గమ్యం ఒకటే, భరతమాత దాస్య శృంఖలాల విముక్తి అంతే. ఎంతమంది ఆత్మార్పణం గావించారు. వారలందరినీ తలుచుకొని ఈ దేశానికి వారేం చేశారు, వారి చరిత్ర ఏంటి, మన భారతదేశానికి వారి మూలంగానే మనం ఇలాగా సంతోషంగా ఉన్నామన్న విషయం మనందరికీ తెలుసు. వారి చరిత్రలను మనము తప్పకుండా రామాయణ మహాభారతాలు ఎలాగైతే చదువుతామో అలాగే చదివి తెలుసుకొని మన పిల్లలకి బెస్ట్ స్టోరీస్ అంటారే అలాగా చెప్పి తీరాలండి. రామకృష్ణుల కథలు చెప్పినట్టు వారి అడుగుజాడల్లో నడిచి మనం నడిచి మంచి పౌరుడిగా అర్హత సంపాదించి తరువాత మన పిల్లలకి నేర్పి వారిని తప్పకుండా ఆ పథంలో నడిపించాలి. మనము నడుం బిగించాలండి. రోజు రోజులకి రోజులు ఎలా మారిపోతున్నాయో నేనెవరికీ చెప్పక్కర్లేదు. విలువలు, ప్రేమలు, ఇక దేశభక్తికి చోటెక్కడా? కానీ తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి, తప్పదండి. ఈ అఖండ భారతావనిని మనం ఈ ద్రాస్య శృంఖలాలు మళ్ళా ఎవరికి అందించకుండా మనము ముందుకడుగెయ్యాలి. మన భావి భారత పౌరులకు బోధించాలి. అదే నా కోరిక, ఆకాంక్ష. కొంతమంది అమాయకులు ఈ దేశం మాకేమిచ్చిందండి అంటారు. కానీ మనం మన దేశానికి ఏమిచ్చాం అని నిజాయితీగా ప్రశ్న వేసుకోండి, సమాధానం మనకే లభిస్తుంది.
కాబట్టి మనం ఆకళింపు చేసుకొని పిల్లలకి నేర్పించాలి. ఎందరో త్యాగధనులు, అందరికీ అశ్రుతర్పణం. త్యాగంలోనే అమృతం సిద్ధిస్తుందని మనకి తెలుసు. ఇకపోతే మన భారత జెండా రూపశిల్పి శ్రీ పింగళి వెంకయ్య గారు. కాషాయం త్యాగానికి, తెలుపు శాంతికి, ఆకుపచ్చ శౌర్యానికి ప్రతీకలు. అశోక చక్రం ధర్మానికి ప్రతీక. ధర్మో రక్షతి రక్షితః. భగవంతుడు ఏనాడో భగవద్గీతలో బోధించాడు. ధర్మంతోనే మొదలయ్యి ధర్మంతోనే ముగుస్తుంది కదండి మన భగవద్గీత. మనం ఇకనైనా భారతమాత ముద్దుబిడ్డలు అవుదామండి. మనం ఒక జాతీయ గీతాలు ఆలాపిస్తాను. దయచేసి సంపూర్తిగా విని మీ స్పందన నాకు తెలియజేయండి. మీ వారందరికీ పంపించండి. అలాగే మీ ఆత్మీయులందరికీ పాట వినిపించండి. సరేనా? మాదే స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం. మాదే స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం. కులమత భేదం మరచి మెలిగాడు భరతదేశం ఈ దేశం, మాదే స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం, మాదే స్వతంత్ర దేశం. పర్వతమకుటము కలగి కడలినే మేఖలముగా, పర్వతమకుటము కలగి కడలినే మేఖలముగా, విశ్వైక సుందరముగా వెలుగొందు భరతదేశం ఈ దేశం, విశ్వైక సుందరముగా వెలుగొందు భరతదేశం ఈ దేశం, మాదే స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం, మాదే స్వతంత్ర దేశం. గ్రామాల నిన్ను తడిపే బంగారు పంటలొసగే, గ్రామాల నిన్ను తడిపే బంగారు పంటలొసగే, వేలాది నలుల కలిగి విలసిల్లు భరతదేశం ఈ దేశం, వేలాది నదులు కలిగి విలసిల్లు భరతదేశం ఈ దేశం, మాదే స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం, మాదే స్వతంత్ర దేశం.
కాశ్మీరు నగరి నుండి కన్యాకుమారి వరకు, కాశ్మీరు నగరు నుండి కన్యాకుమారి వరకు, హిందూ మతం హైందవ ధర్మం కలిసున్న భారతదేశం ఈ దేశం మాదే స్వతంత్ర దేశం. సొగసైన భారతదేశం కులమత భేదము మరచి మెలిగాడు భారతదేశం ఈ దేశం మాదే స్వతంత్ర దేశం. సొగసైన భారతదేశం మాదే స్వతంత్ర దేశం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తిపదం అరవిరసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తిపదం అరవిరిసిన అందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తిపదం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైనా ఏ భాషైనా నివసించే ఏ చోటేదైనా, మనసికి వారసైనా కాకున్నా ఇదే మమతల బంగారం, ఇది జగతికి సింగారం. మనిషికి వరసైనా కాకున్నా ఇదే మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఋషిముని జననం దేవత గణము, వేదగానమై వెలసిన వనము.
ఋషిముని జననం దేవతగణము వేదగానమై వెలసిన వనము, రామాయణ మహాభారతం భాగవతం నువ్వు చూపిన పదము. రామాయణ మహాభారతం భాగవతం నువ్వు చూపిన పదము, సకల జనుల సుఖ జీవనయానం ఇది విలువల మణిహారం, విశ్వానికి ఆధారం. సకల జనుల సుఖ జీవన యానం ఇది విలువల మణిహారం, విశ్వానికి ఆధారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం అర్చనకై అర్పించెడి పుష్పం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం అర్చనకై అర్పించెడి పుష్పం, ధర్మనిష్ట కలిగించెడి దీపం, చాగని రీతి తిరుగాడిన ధూపం. ధర్మనిష్ట కలిగించెడి దీపం, చాగనిరతి తిరుగాడిన ధూపం. బ్రతుకే భారతికొక నైవేద్యం, ఇది వీరుల వ్యవసాయం, విను వీధుల కాషాయం. బ్రతుకే భారతికొక నైవేద్యం, ఇది వీరుల వ్యవసాయం, విను వీధుల కాషాయం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తిపదం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
మీరు ఆసాంతం విని ఆస్వాదించినందుకు నా కృతజ్ఞతలు. మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో JANAKYANANDALAHARI జానకి.